అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం సిటిఎం రైల్వే స్టేషన్ వద్ద ఆగస్టు పదిహేనున వెస్ట్ బెంగాల్ వాసి ఎస్కే ఖాద్రి హత్యకు గురయ్యారు. ఈ హత్య కేసులో నిందితులైనటువంటి ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టైనటువంటి వారిలో ప్రధాన నిందితుడైన సయ్యద్ సుల్తాన్ పైన పద్దెనిమిది కేసులు ఉన్నట్లుగా తెలిపారు. నిందితుడిపైన గంజాయి, హత్య, హత్యాయత్నం, ఎర్రచందనం, సారా కేసులు ఉన్నట్లుగా సిఐ మహమ్మద్ రఫీ వెల్లడించారు. హత్య కేసులో ఇప్పటికే ఇద్దరు నిందితులను కదిరి రైల్వే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారని చెప్పుకొచ్చారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ఏమంటే, మన దగ్గర మదనపల్లి వన్ టౌన్ స్టేషన్లో crime number one nought two bar twenty twenty five కేసులో kidnap, murder, screening of evidence sections ఉన్నటువంటి కేసులో ముద్దాయిలు ముగ్గురు ముద్దాయిలు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ పంపించడం జరుగుతున్నది. ఈ కేసు పూర్వపరాలు విచారి మన పూర్వపరాల గురించి తెలపాలంటే, ఆగస్టు పదహైదవ తారీఖున మదనపల్లె గ్రామానికి, మదనపల్లి టౌన్లోనే ఉన్నటువంటి సుల్తాను, అతని అసోసియేట్స్ ఆసిఫ్, మౌలా మరియు సుల్తాన్ ఫ్రెండ్స్ అయినటువంటి రబ్బాని, సాదిక్లు, వీళ్ళ ఐదు మంది కలిసి ఒక రెంటెడ్ కార్లో వెళ్తారండి. గాంజా గతంలో ఆసిఫ్ సుల్తాన్కు ఉన్నటువంటి గొడవల్లో ఖదీర్ అనే వ్యక్తి, వెస్ట్ బెంగాల్ చెందిన వ్యక్తి, అతను అంగల్ సమీపంలో బేల్దారి పని చేసుకుంటూ ఉంటాడు. అతను వెస్ట్ బెంగాల్ పోయినప్పుడు అప్పుడప్పుడు తన అవసరాలు కొంత గంజాయి తెచ్చుకుంటున్నాడు. అతని దగ్గర గాంజా ఉంది అనే సమాచారంతో దానికి సంబంధించిన డబ్బులు ఇంతకుముందు గతంలో ఇచ్చాము, డబ్బులకు సంబంధించిన గాంజా ఇవ్వలే అని చెప్పేసి ఆగస్టు పదహా పదహైదో తారీఖున మార్నింగ్ వీళ్ళంతా ఒక ప్లాన్ చేసుకొని వాడి డబ్బు వెనక్కి తీసుకోలేడు, వాడిని చంపేసైనా సరే గాంజా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కారు, ఇటియోస్ కారు, ఇదే కారు, ఇది ఇటియోస్ కారును ఎంగేజ్ చేసుకొని వీళ్ళు ఐదు మంది ఒక ప్లాన్డ్ గా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ కదిర్ను మాట్లాడని చెప్పేసి తీసుకొని ఆ అంగల్ నుంచి రాయలపాడు దగ్గరికి వెళ్ళి రాయలపాడు దగ్గర ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి నీలగిరి చెట్లలో ఆ రోజు మార్నింగ్ పది పది పద పదిన్నర సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయి సుమారుగా సిక్స్ థర్టీ వరకు అక్కడ గాంజా గురించి, డబ్బు గురించి అతన్ని కొట్టడం.